ప్రవేశపెట్టే ఇక్కడ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా, ఆదిలాబాద్ కొత్త జిల్లాకు గుండు సున్నా. ఇది నిన్న నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కేవలం అంకెలగారడీ తప్ప, ప్రజలను మోసం చేయడం తప్ప, ఏ రాష్ట్రాలు అయితే ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికల ఉన్నటువంటి రాష్ట్రంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఎవరి చేతిలో కీలుబొమ్మ ఉన్నదో వారికి కొంత ఆదుకోవడం తప్ప, ఆ రాష్ట్రం ఆదుకోవడం తప్ప తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆదిలాబాద్ జిల్లాకు గుండు సున్నా. అందుకొరకే ఈ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిపిస్తే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో నలుగురు ఎమ్మెల్యేలు గెలిపించారు, ఒక పార్లమెంట్ సభ్యుని గెలిపించారు. అట్లనే బీజేపీకి ఎంపీ ఎనిమిది మంది ఎంపీలు ప్లస్ కాంగ్రెస్కు ఎనిమిది మంది ఎంపీలు is equal to గుండు సున్నా. ఇద్దరు దాంట్లో మంత్రులు. అంటే ఏం చేసిండ్రు కాంగ్రెస్ ఎనిమిది ఎంపీలు, ఇద్దరు మంత్రులతో సహా బీజేపీ ఎనిమిది ఎంపీలు అంటే ఏం చేసిందంటే గుండు సున్నా తెచ్చినామని చెప్పి గొప్ప చెప్తుంది. అందుకే మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ. దీని ఆదిలాబాద్ జిల్లాకి ఏం హామీలు ఇచ్చారు? ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు రాష్ట్రం నుంచి ఎన్ఓసి లేకపోవడం వల్ల మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది, లేఖ కూడా రాసిన చెప్పి కిషన్ రెడ్డితో సహా ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో గెలిచిన స్థానిక ఆదిలాబాద్ ఎమ్మెల్యే గారు కూడా ప్రెస్ మీట్ లో కూడా పేపర్ చూపించాడు. అది దొంగ పేపర్. నేను అడుగుతున్న స్థానిక ఎమ్మెల్యే గారిని, నీ కిషన్ రెడ్డి గారు పంపిన లేఖ ఏది? ఏమైంది మరి? ఎయిర్పోర్టు కేసీఆర్ ఆపడం వల్లనే ఆగింది అని చెప్పినావు కదా, మరి ఇలా సంవత్సరమైంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, నువ్వు కాంగ్రెస్ పార్టీకి అడుగులకు మడుగులు వస్తున్నావా ఆదిలాబాద్ ఎమ్మెల్యే గారు?
గప్పాలు కొట్టావు కదా, ఆనాడు టిఆర్ఎస్ పార్టీ చేయలే కానీ నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నూటికి నూరు శాతం ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సీసీఐ సిమెంట్ ఫ్యాక్టరీని రీఓపెనింగ్ చేపిస్తా, ఆదిలాబాద్ ఆర్మూర్ రైలు చేయిస్తాం, గిరిజన యూనివర్సిటీని తీసుకొస్తాం. ఇంకోటి గొప్ప చెప్పి టెక్స్టైల్ పార్క్, ఇక్కడ పత్తి ఎక్క పండుతుంది. అసలు బీఆర్ఎస్ పార్టీ అప్పుడున్న జోగు రామన్న కూడా మంత్రిగా డమ్మిండి ఏం చేసినాడు? ఎస్, నేను చేయలే, మరి నువ్వు ఇయ్యాల ఏం చేస్తున్నావు అని అడుగుతున్నా. నువ్వు దద్దమ్మవా ఇప్పుడు? ఆనాడు జోగు రామన్న దద్దమ్మను ఎస్ నేను తీసుకురాలేదు నన్ను అన్నావు, నువ్వు చెప్పినావు కదా, మరి ఏమైంది? ఇక్కడ అప్పుడు ఆ బండి సంజయ్ గారు ఎన్నికల ప్రచారంలో చెప్పిండు, ఖచ్చితంగా కేంద్రంలో రాష్ట్రంలో ప్రభుత్వం వస్తుంది, ఒక్కరు రాష్ట్రంలో రాకపోయినా రాష్ట్ర ప్రభుత్వం ఏదొచ్చినా కేంద్ర ప్రభుత్వంలో మా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంటుంది, నేరుగా డబ్బులు తీసుకొస్తాం. ఆదిలాబాద్ ఎన్నైతే పెండింగ్ ఉన్నాయో ఆరుమూరు ఆదిలాబాద్ రైలు కానీ సీసీఐ బంద్ అయింది తెరిపిస్తాం, ఎయిర్పోర్ట్ నిర్మాణం చేస్తాం, గిరిజన యూనివర్సిటీ చేస్తాం, టెక్స్టైల్ పార్క్ చేస్తాం. నేను అడుగుతున్నా ఏమైంది స్థానిక ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని చేతగాని దత్తమ్మ లెక్క ఇంకా ఏదో బడ్జెట్ చెప్తున్నాడు, గొప్పగా ఉన్నది ఇది, ఈయనేదో మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యే ఈయన గొప్పగా చెప్తాడు. అసలు బడ్జెట్ అంటే ఇది వివరంగా బుక్ వచ్చినాక ఏర్పడతాడ. ఇది వట్టిగా పత్తులు చదువుతారు కానీ శాఖల వారీగా లోపల వేరుంటారట. మరి మేము టైం ఇస్తాం మీకు. లోపల ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ ఉన్నదా, ఆదిలాబాద్ సీసీఐ ఓపెన్ చేపిస్తామని పెట్టిండ్రా, గిరిజన యూనివర్సిటీ పెట్టిండ్రా, ఆగుతాం అప్పటి వరకు పర్వాలేదు. లేకుంటే ఏం చేస్తావు నువ్వు? తప్పించుకుంటావు రాజకీయాల నుంచి? నీ పదవికి రాజీనామా చేస్తావా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు? మీరు ఎప్పుడు చేయాలి అసలు ఈ పని? బడ్జెట్ కంటే ముందు మీరు గెలిచిన తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టే కంటే ముందు స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వెళ్ళి అక్కడికి మనం ఎన్నికలప్పుడు ప్రామిస్ చేసినాం, ఖచ్చితంగా ఒప్పుకున్నాం, ఇది బడ్జెట్లో పొందుపరచాలని చెప్పి మీ ముఖాలే లేవు అక్కడ. మీ పైరవుల కొరకు మీ వ్యాపారాల కొరకు, మీ మాంగనీసు బిజినెస్ కొరకు భూములు కబ్జాలు పెట్టి భూములను ఎట్లా మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి ఇటు ముఖ్యమంత్రి గారితోటి పర్యటన చేయించు, అక్కడ కాకుంటే కేంద్ర మంత్రుల దగ్గర పోయి చెప్పిస్తానని చెప్పి గవి తప్ప ఈ స్థానిక ఎమ్మెల్యే గారికి పని ఉందా? అందుకొరకే మేము చెప్తున్నాం. ఆనాడు అన్నావు, నువ్వు అన్నావు కాబట్టి మేము అడుగుతున్నాం. అంతకుముందు కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడు నేను చెప్పిన రోజు
మా కేటీ రామారావు గారు ఆ రోజు కూడా మేము, నేను మంత్రిగా, ఇప్పుడు సాక్షాత్ ఎంపీగా ఉన్నటువంటి గోడం నాగేష్ గారు ఆనాడు నాయకుడు వచ్చింది, ఆయన సాక్షిగా ఆయన చెప్పానండి. కేటీఆర్ గారు ఢిల్లీకి వచ్చి ఢిల్లీకి తీసుకురమ్మంటే ఢిల్లీకి తీసుకుపోయి అనంతగీతే, స్వర్గీయ అనంతగీతే గారు అప్పుడు భారీ పరిశ్రమల శాఖ మంత్రి కేంద్రంలో, ఆయన శివసేన. ఇదే నగేష్ గారు నేను ఆ రోజు స్వయంగా వెళ్ళి మాట్లాడితే కేటీఆర్ తీసుకురమ్మని చెప్పి కేటీఆర్ తీసుకుపోయినా. కేటీఆర్ గారు చెప్పిండు, మేము నిఖచ్చితంగా ఆదిలాబాద్ వెనుకబడ్డ జిల్లా, ఆదివాసుల జిల్లా, వెనుకకు నెట్టేసినటువంటి జిల్లా, తప్పకుండా మూతపడినటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని మీరు నడుపుతామంటే కొత్త పరిశ్రమ కింద ఎన్నైతే రాయితీలు ఇస్తున్నామో, మా టిఎస్ ఐపాస్ అనే పాలసీ ద్వారా తీసుకున్నామో దాన్ని కొత్త పరిశ్రమ కింద తీసుకొని కొత్త పరిశ్రమకి ఎన్నైతే రాయితీలు వస్తాయో కింద తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రాయితీలన్నీ ఇస్తాము అని చెప్పిండు. ఒకటి కండిషన్. రెండు, ఒకవేళ మీరు మేము కలిసి చేద్దామంటే మేము ఫిఫ్టీ వన్ పర్సెంట్ మాది, ఫార్టీ నైన్ పర్సెంట్ మీది, దానికి కూడా మేము అగ్రీడ్ అని చెప్పింది. ఈ రెండు కాదు, సాధ్యం కాదు. మూడోది టోటల్గా మా సిమెంట్, మీ సిమెంట్ కేంద్ర ప్రభుత్వం, మీ సిమెంట్ కేంద్ర ప్రభుత్వంది. మీరు ఒకవేళ మా రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి మాకు అప్పచెప్తే ఎన్ని వందల కోట్లైనా ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీని తెరిపించుకొని నడిపించుకుంటామని చెప్పినటువంటి వ్యక్తి ఆనాడు కేటీ రామారావు గారు. స్వయంగా గోడం నాగేష్ గారు అక్కడ ఉన్నారు, ఆయన సాక్షిగా చెప్తున్నా నేను. అలాగే ఢిల్లీ పార్లమెంట్ పోయిండొచ్చు, వచ్చిన తర్వాత దయచేసి పత్రికా మిత్రులతో జోగు రామన్న గారు మాట్లాడండి అని చెప్పి మీరు ఫోన్ ద్వారా కూడా స్టేట్మెంట్ తీసుకొచ్చింది వాస్తవమా కాదా? ఇంత ఉండి కూడా ఏదో రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఓసి యొక్క ఎయిర్పోర్ట్ ఆగింది, ఇక సీసీ అయితే మీరే చూసింది అన్నాడు. ఆయన అప్పుడు ఈ చంద్రపూర్కు సంబంధించినటువంటి అప్పుడు deputy home minister Hansraj Gangaram Ahire గారు మేము ఢిల్లీ పోయొచ్చంటే ఊటా ఊటి నచ్చి మొత్తం సీసీఐ చుట్టూ తిరిగి ఇది మేమే చేస్తాం, ఇది మా సంస్థ అని రెండు వేల పదిహేడులో పదహారు నుంచి పదిహేడు నుంచి పద్దెనిమిది ఎన్నికల దాకా చెప్పింది. అప్పుడున్న సోయం బాపురావు గారు కూడా మాట ఇచ్చేయాలని చెప్తే తిరుపల్లి మరి ఆ సీసీఐలో భూమి కోల్పోయినటువంటి భూ నిర్వాసితులు ధర్నా చేస్తే కూడా వాళ్ళ ధర్నాకి వెళ్ళి టెంట్కి వెళ్ళి మేము కూడా వాళ్లకు సపోర్ట్ ఇస్తే అప్పుడు భయపడి భారతీయ జనతా పార్టీ అప్పుడు ఇతను జిల్లా జిల్లా bjp అధ్యక్షుడు, అప్పుడు ఎమ్మెల్యే లేడు, ఈ ఎమ్మెల్యే ఆయన వెంట bjp అధ్యక్షుడుగా వెళ్ళిండు. అప్పుడు సోయం బాపురావు గారు వెళ్ళిండు, నిమ్మరసం ఇచ్చిండ్రు, మేము ఖచ్చితంగా చేపిస్తామని చెప్పింది. మరి ఏమైంది, ఎటువైందయ్యా? అప్పుడు జిల్లా bjp అధ్యక్షుడుగా చెప్పినాం, స్థానిక ఎన్నికలలో ఎమ్మెల్యే ఎన్నికలలో ప్రమాణం చేసినాం, మేము ఈ ప్రభుత్వం రాష్ట్రంలో మా ప్రభుత్వం రాకపోయినా మేము డైరెక్ట్ ఫండ్ చేస్తాం అని చెప్పినాం కదా. మరి ఎందుకు ఆగింది, ఎవరు ఆపింది ఇది? అందుకొరకే దీనికి జవాబు రేపు స్థానిక ఎమ్మెల్యే గారు ఎంపీ గారు చెప్పాలి. మీరు దద్దమ్మలు అనిపించుకుంటారా? మేము ఎన్నికల కొరకే చెప్పినాము, ఓట్లు ఎవరినాము అంతే తప్ప చేత కాదని సమర్థులని చెప్పండి. ఉన్నందరం కలిసి వెళ్దాం. మేమైతే అనేక అఖిల పక్షాలు పెట్టి అప్పటి నుంచి కూడా రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నా మేము అనేక సార్లు ధర్నాలు చేసినాం. తెలంగాణ రావడానికి ఎన్ని రకాల ఉద్యమాలు చేసిందో అట్లా సీసీఐ రీఓపెనింగ్ చేయించడానికి కూడా మరి మేము చేసినాం. మా పార్టీ పరంగా అఖిల పక్ష నాయకులు అందరూ కూడా వచ్చిండ్రు. మరి ఎటుపోయింది అది? అందుకొరకే ఇది నిజంగా కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉండి కూడా ఇలా స్థానిక ఎమ్మెల్యే గారు ఎంపీ గారు విఫలమైనరు. తప్పకుండా మీకు బుద్ధి చెప్తారు. మీరు ప్రజలకు క్షమాపణ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అబద్ధాలు చెప్పి అడుగుతున్నా నేను. లేఖ వచ్చింది, కేసీఆర్ గారు ఎన్ఓసి ఇవ్వకపో ఆగిందని చెప్పినావు కదా, మరి ఇప్పుడే మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి అడ్డం పడుతున్నాడా? నువ్వు రేవంత్ రెడ్డి అడ్డం పడ్డా, నువ్వు రేవంత్ రెడ్డి దగ్గర మాట్లాడవు, నీకు దమ్మే లేదు రేవంత్ రెడ్డితో మాట్లాడేది. రేవంత్ రెడ్డితో ఏం లాలూచి పడ్డావు ఏందో, ఈయన మాట్లాడతలేవు ఎందుకు? అందుకే నేను ఎన్నోసార్లు చెప్తున్నా, వ్యక్తిగతంగా నాకేం లేదు, నువ్వు ప్రజలకు మాట ఇచ్చినావు, గెలిచినావు, సంతోషం. ప్రజలు గెలిపించిండ్రు, ప్రజా నిర్ణయం శిరోధారి, దాన్ని ఎవడు కాదనలేడు. కానీ నువ్వు ఇచ్చిన మాట మీద ఎందుకు నిలబడతలేవు, ఎందుకు మాట్లాడతలేవు? అందుకొరకే తప్పకుండా మేము స్థానిక ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా చాలాసార్లు ఇవాళ దేశం ఏదో పన్నెండు లక్షల పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షలకు మేము ట్యాక్స్ మిన ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు అని చెప్తున్నాం. ఏ సంతోషమే, చిరుద్యోగులకు సంతోషమైన వార్త. కానీ మీ పదేళ్లలో మీరు ఎంత కొల్లగొట్టిన దగ్గర తెలుసా? యాభై నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు. పది సంవత్సరాల్లో యాభై నాలుగు లక్షల పద్దెనిమిది పాయింట్ పద్దెనిమిది కోట్ల రూపాయలు, అంటే యాభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు పది సంవత్సరాల్లో ఇదే ఉద్యోగుల దగ్గర జబర్దస్త్ లాక్కున్నాం. ఇవాళ మీరు ఇచ్చేది సంవత్సరానికి లక్ష కోట్లు లాస్ అవుతున్నారు. అంటే మీరు యాభై నాలుగు లక్షల కోట్లు ఆల్రెడీ ఇప్పటిదాకా ఆ స్థాయి ఉద్యోగుల దగ్గర వసూలు చేసింది కదా, ఇప్పుడు ఏదో గొప్ప చెప్తున్నారు. దేశాన్ని ఎగ్గొట్టినటువంటి పన్నులు ఎగ్గొట్టి అన్ని ఆ అప్పులు ముంచి బయట దేశాలకు వెళ్ళిన దగ్గరికి వెళ్ళి వచ్చిన డబ్బు పెడుతున్న కాదు, అది గొప్ప చెప్తున్నారు. వ్యవసాయానికి అయితే ఏమి చేస్తలేరు. ఏమన్నారు మీరు? ఆనాడు నార్త్ ఇండియాలో జరిగితే వ్యవసాయదారుల ఉద్యమాలు ఖచ్చితంగా వ్యవసాయానికి ఏది ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఆనాడు దానికి చట్టబద్ధత కల్పిస్తామన్నారు, అంతే కదా.
కనీస మద్దతు ధర.
కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని చెప్పి ఆనాడు డిమాండ్లలో ప్రథమం అది. ఆ చట్టబద్ధత గురించి మాట్లాడే బడ్జెట్ లేదు. రెండోది ఇంకొకటి ఏమన్నారు అప్పుడు, చట్టబద్ధతతో పాటు ఇంకో విషయం ఏదో చెప్పినప్పుడు చట్టబద్ధత కల్పిస్తూ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేస్తామని చెప్పి ఆ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది భారతీయ జనతా పార్టీ. అది వీకింది. ఇంకా గొప్ప విషయం ఏంటంటే దేశ ప్రజల్ని ముంచుతున్న నరేంద్ర మోడీ గారు పెద్ద పెద్ద గొప్పలు కొడతారు ఈ పాయల్ శంకర్. ఈ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం నాలుగు లక్షల కోట్లు అయిపోయి మేము నాలుగు లక్షల కోట్లు చేస్తే ఆనాడు ఉన్నటువంటి లక్ష ఇరవై ఆరు వేల వృద్ధి రేటు ఉంటే ఆనాడు తలసరి ఆదాయం ఉంటే మూడు లక్షల నలభై ఆరు వేలు తీసుకెళ్ళాం బిడ్డ. తలసరి ఆదాయం పెంచింది రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు బీఆర్ఎస్ పార్టీ. మేము వనరులు తెచ్చినాం, ఎసెట్స్ పెంచినాం, ఆదాయం పెంచుకున్నాం. సొంత రాష్ట్రము ఆదాయాలు పెంచుకుని భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉన్నదని చెప్పింది ఆర్థిక సర్వే చెప్పింది, నేను చెప్పలేదు.
కానీ ఇలా భారతీయ జనతా పార్టీ ఏమైంది? మన్మోహన్ సింగ్, డాక్టర్ మన్మోహన్ సింగ్, సరిగే మన్మోహన్ సింగ్ గారు నాకు తెలిసి పదమూడో పద్నాలుగో ప్రధానమంత్రి భారతదేశానికి ఆయన అయితే, ఆయన తర్వాత పదిహేను పదహారు పదిహేడు మూడు మూడు సార్లు ప్రధానమంత్రి అయితే ఆనాడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు అరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు భారతదేశం అప్పున్నది. ఎంత? పదమూడవ ప్రధానమంత్రి వరకు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు అరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు భారతదేశం అప్పుంటే వీళ్ళు ఎంతైంది తెలుసా? ఒక వంద ఇరవై ఒక్క లక్షల కోట్ల రూపాయలు పదిహేను పదహారు పదిహేడవ ప్రధానమంత్రి the great Narendra Modi దేశాన్ని లూటీ చేస్తా ఉన్నాడు. అదాని అంబానీలకు అప్పచెప్తా ఉన్నాడు. కార్పొరేటర్లకు గద్దల తీరు అప్పచెప్పి ఈ రాష్ట్ర ప్రజలు బిచ్చమడిగే పరిస్థితి తీసుకొస్తున్న నరేంద్ర మోడీ గారు ఇలా గొప్పగా హిందుత్వం మీద మాట్లాడి హిందుత్వం పేరుతోటి రెచ్చగొట్టి ఇలా హిందువులందరినీ కూడా పేదోళ్ళని చేయడానికి ప్రయత్నం కాదాయి. కేవలం హిందూ హిందూ అని పేరు చెప్పి మతాన్ని వాడుకొని ఇలా ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్న నరేంద్ర మోడీ గారు. పదమూడవ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు, స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు అరవై ఐదు లక్షల కోట్లు అయితే ఇలా ఒక్క ఒక్క వంద ఇరవై ఒక్క లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారు అప్పుడు ఎవరు అడగాలి? ఎటువైంది మరి? ఏం చేసినావు నరేంద్ర మోడీ గారు? నువ్వు ఏం చేసినావు ఈ దేశంలో? ఏ పేదోళ్ళు ఉద్ధరించినావు? గదే అంబానీ, గదే అదానీ, ఆ అదే మోదీ, నీరవ్ మోదీ, ఆ మోదీ, ఈ మోదీ గంపగుత్త అన్నం పెట్టేసినావు. ఏమనంటే నరేంద్ర మోడీ గారికి భార్య లేదు, పిల్లలు లేరు, పాపం సన్యాసి సాధు. మరి ఎవరికి పెడుతున్నావు? ఏ పేదలు ఉద్ధరించిందని పెద్ద పెద్ద పటాకులు కొడతారు పాయల్ శంకర్ గారు. మా నరేంద్ర మోడీ గారు అట్లా ఇట్లా ఇట్లా అట్లా అని ఎట్లా కాదు, దేశాన్ని కొల్లగొట్టించేసి ఈ దేశాన్ని సర్వనాశనం చేసి ఇవాళ మొత్తం వాళ్లకు అదాని అంబానీలకు అప్పచెప్పించేసి పోవడానికి సిద్ధమైన అనేది కనబడతా ఉంది ఈ దేశ పరిస్థితి చూస్తూ ఉంటే. అందుకొరకు ఇప్పటికైనా ఇవాళ భారతీయ జనతా పార్టీ రేపు స్థానిక ఎన్నికలు వచ్చినా ఎవ్వచ్చినా కూడా, ఎందుకంటే మోసం మాటలు అటు నరేంద్ర మోడీ గారు మరి ఎంత పెద్ద మోసాల మాస్టర్కో ఆ నరేంద్ర మోడీ గారికి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు అంతకంటే ఎక్కువ పిహెచ్డి చేసి అబద్ధాలలో పిహెచ్డి పిహెచ్డి చేసిండు పాపం ఎమ్మెల్యే గారు.
పిహెచ్డి చేసి గారడీ చేస్తున్నాం ఇంకా ఆదిలాబాద్ ప్రజలు. ఎలా నాటకాలు ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకంటే మేము మాట్లాడితే నరేంద్ర మోడీ గారు లేవదా చోగుదామని అంటే నరేంద్ర మోడీ గారు ఒక ఎంపీ అయ్యే ఈ దేశానికి ప్రధాని అయిండు. నేను కూడా గతంలో ఎమ్మెల్యేగా ఉండి ఈ రాష్ట్రానికి మంత్రిగా చేసినాం. భారతదేశాన్ని సర్వనాశనం చేస్తున్నప్పుడు నరేంద్ర మోడీని కాదు, నరేంద్ర మోడీకి ఎవరు ఇంకెవరైనా కూడా మాట అని చెప్పి ఈ పత్రిక ముఖంగా తెలియజేస్తూ, ఇంకో విషయం మీద చాలా సంతోషం ఏంటంటే మరి ప్రత్యేకంగా ఒక ఈ డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలో దిగి రెండవసారి అండర్ నైన్టీన్ టీ ట్వంటీ ప్రపంచ కప్ మన మన ఇండియా భారతదేశం యొక్క మహిళా టీం గెలవడం వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంతా మన ప్రత్యేకంగా స్పెషాలిటీ ఏంటంటే ఆమె తెలుగు అమ్మాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భద్ర మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భద్రాచలం మన రాష్ట్రానికి సంబంధించినటువంటి అమ్మాయి త్రిష. ఏం త్రిష అంటే గొంగడి గొంగడి త్రిష. ఆమె మరి ఛాంపియన్ గా మరి ఆమె దాదాపు ఒక మూడు వందల పైగా పరుగులు చేసి మరియు ఏడు వికెట్లు తీసింది ఆమె. మన దేశానికి, రాష్ట్రానికి ఇది గర్వకారణం. ఇంకా ఈ ప్లేయర్ ఆఫ్ the సిరీస్లో అట్లనే అండ్ మ్యాన్ ఆఫ్ the మ్యాచ్లో కూడా ఆమె రెండు రికార్డు సృష్టించడం ఇంత గొప్ప మరి అయితే మన రాష్ట్రానికి చెందినటువంటి అమ్మాయి, ఆమె వల్లనే ఇలా అండర్ నైన్టీన్ మహిళా ఛాంపియన్షిప్ గా మనం గెలవడం ప్రత్యేకంగా మన ఆదిలాబాద్ జిల్లా తరఫున వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, అట్లనే వారికి ఇంకా రేపు రాబోయే రోజుల్లో తప్పకుండా ఇటువంటి ప్రోత్సాహాలు, ఇటువంటి అభినందనలు మనం ముందుకెళ్తే తీసుకెళ్తాయి. ఇది చాలా సంతోషదాయకం. అందుకొరకే వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు కూడా తెలియజేస్తాను.